శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇల్లు మారేటప్పుడు ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా ఒక ఇంట్లోంచి ఇంకో ఇంటికి వెళ్ళేటప్పుడు పాత ఇల్లు వదిలిపెట్టి కొత్త ఇంటికి వెళ్ళి అక్కడ ఉండటానికి ఏర్పాట్లు చేసుకునేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎప్పుడైనా సరే అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు ఇల్లు మారినప్పుడు కొత్తగా వెళ్ళినటువంటి ఇంట్లో ఆగ్నేయంలో ఎర్రటి ప్లాస్టిక్ పూలు ఉంచాలి, వాయువ్యంలో తెల్లటి ప్లాస్టిక్ పూలు ఉంచాలి, నైరుతిలో పసుపచ్చటి ప్లాస్టిక్ పూలు ఉంచాలి, ఈశాన్యంలో ఒక రాగి చెంబు ఉంచి దానిలో నీళ్లు పోసి ఒక ముత్యాల దండ వేసి ఉంచాలి. అలాగే మీరు కొత్తగా రెంట్కి వేరే ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో కట్టెలు అనేవి ఎరుపు రంగులో కానీ ఆకుపచ్చ రంగులో కానీ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఆ ఇంటికి వెళ్ళగానే మీరు కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు, ఇల్లు మారినప్పుడు ఆ ఇంటికి ఆదివారం పూట ఒక టమేటా కొద్దిగా రాళ్ళ ఉప్పు తీసుకుని దాంతో దిష్టి తీయాలి. అలా చేస్తే కొత్త ఇంట్లో మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కొత్త ఇంట్లో బాగా నిద్రపోతే ఎలాంటి దోషాలు లేనట్టు, పీడకలు వస్తే మాత్రం కొన్ని దోషాలు ఉన్నట్టు తెలుసుకోవాలి. అప్పుడు ఇల్లు మారిన తర్వాత కొత్త ఇంట్లో నిద్ర సరిగ్గా పట్టకపోవటం, కలిసి రాకపోవటం ఇలాంటి ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఆ కొత్త ఇంటి బయట ఒక చెట్టు ఏదైనా ఒక మొక్క నాటి దాని దగ్గర ఒక బిందెలో నీళ్లు పోసి పెట్టండి. అలా ఆ ప్రాంగణంలో మొక్క నాటి దాని దగ్గర బిందెలో నీళ్లు పోసి పెడితే చాలా మంచిది. ఏదో ఒక మొక్క కుండీలో పెంచి అక్కడ బిందెలో నీళ్లు పోసి పెట్టాలి. దానివల్ల ఇల్లు మారినప్పుడు ఆ ఇంట్లో మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఇల్లు మారినప్పుడు ఆ ఇంటికి మొట్టమొదటిసారి వెళ్ళేటప్పుడు కొన్ని వస్తువులు తప్పకుండా తీసుకువెళ్ళాలి. పసుపు, కుంకుమ, పూజా సామాగ్రి, బియ్యము, పాలు, పంచదార ఇవి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఉప్పు, కందిపప్పు, చింతపండు ఇవి తప్పకుండా తీసుకువెళ్ళాలి. అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా కొత్త ఇంటికి మారినప్పుడు మొట్టమొదట తీసుకువెళ్ళాల్సినటువంటి వస్తువులు. ఈ వస్తువులు తీసుకునే కొత్త ఇంట్లోకి వెళ్ళాలి. కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు పాతింటి చీపురు మాత్రం తెచ్చుకోకూడదు. పాత ఇంట్లో చీపురు అక్కడే వదిలేసి రావాలి. అలాగే చెప్పులు, పాదరక్షలు కూడా పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి తెచ్చుకోకూడదు, అక్కడే వదిలిపెట్టేసి రావాలి. రోలు రోకలి ఉంటే వాటిని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. రోలు రోకలి శివపార్వతుల శక్తికి సంకేతం. అవి కొత్త ఇంటికి తెచ్చుకుంటే మీకు అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. ఈ వస్తువులన్నీ కొత్త ఇంటికి తెచ్చుకొని ఆ తర్వాత క్రమక్రమంగా మిగిలిన వస్తువులు తెచ్చుకోవటం అనేది చేయాలి.
ఇల్లు మారినప్పుడు ఈ నియమాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలామంది ఇల్లు మారేటప్పుడు ఏ రోజుల్లో మారాలనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా సరే పాత ఇల్లు వదిలిపెట్టి కొత్త ఇంట్లోకి వెళ్ళొచ్చు. అద్దె ఇల్లు మారాలనుకునే వాళ్ళు బుధ, గురు, శుక్రవారాల్లో మారచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో సోమ మంగళవారాల్లో మాత్రం ఇల్లు మారకూడదు. మరీ అత్యవసరమైతే శని ఆదివారాల్లో అయినా సరే ఇల్లు మారవచ్చు. అలాగే కొన్ని తిథుల్లో ఇల్లు మారితే చాలా మంచిది. ఆ తిథులు ఏంటంటే తదియ, పంచమి, దశమి, ఏకాదశి. ఈ తిథుల్లో ఇల్లు మారితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా ఇల్లు మారినప్పుడు ఈ ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోండి. కొత్త ఇంటికి వెళ్ళగానే ఆ ఇంటికి ఒక రావి కొమ్మ, ఒక వేప కొమ్మ కలిపి కట్టండి. ఈ రెండు కొమ్మలు కలిపి కడితే మీరు కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో మొత్తం కూడా సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా అందరూ పూజ గదిలో చిత్రపటాల మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే కేవలం చిత్రపటాలు, ఫోటోలు మాత్రమే కాదు, పూజ గదిలో కొన్ని వస్తువులు ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ వస్తువుల్లో ముఖ్యమైనటువంటిది మొట్టమొదటిది నెమలీకలు. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో కొన్ని నెమలీకలు ఉంటాయో ఆ ఇంట్లో నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే పూజ గదిలో ఆవు దూడ బొమ్మ ఉంటే చాలా మంచిది. ఆవు దూడ ఫోటో కానీ ఆవు దూడ బొమ్మ కానీ పూజ గదిలో ఉంటే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తూ ఉంటుంది. అలాగే పూజ గదిలో చిన్న ఛత్రం ఉంటే చాలా మంచిది. ఛత్రము అంటే గొడుగు అని అర్థం. వెండితో కానీ, పంచలోహాలతో కానీ, రాగితో కానీ చేసిన చిన్న గొడుగుని పూజ గదిలో ఒక మూల పెట్టుకోండి. ఛత్రం సమర్పయామి అంటూ దేవుడికి పూజ చేస్తాం. అందుకని ఛత్రం, చిన్న గొడుగు ఉంటే చాలా మంచిది. అలాగే చామరం. చామరం అంటే పూజ పూర్తయిన తర్వాత ఇలా భగవంతుడికి ఉపచారం చేస్తాం. చామరంతో ఇలా వీస్తాం, దాన్నే చామరం అంటారు. చిన్న చామరం పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అలాగే పూజ గదిలో పసుపు గవ్వలుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గవ్వలను మీరు వెనక్కి తిప్పి చూసినప్పుడు పసుపు రంగులో కనిపిస్తే వాటిని పసుపు గవ్వలు అంటారు. పసుపు గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో ఒక తొమ్మిది కానీ ఆరు కానీ పసుపు గవ్వలు ఉంటాయో ఆ ఇంట్లో పూజ గదిలో ధనలక్ష్మీదేవి ఎంతో ఆనందించి కోరికలన్నీ నెరవేరుస్తుంది.
అలాగే పూజ గదిలో తప్పనిసరిగా పాదరసం ఉండాలి, గంధపు చెక్క ఉండాలి. పాదరసం అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి తేజస్సుకి సంకేతం. రుద్రవీర్యం అని కూడా పురాణాల్లో చెప్పారు. అసలు పాదరసానికి చాలా శక్తి ఉంది. అయితే పాదరసం ఎప్పుడూ విడిగా ఉండకూడదు. పాదరసము గంధపు చెక్కతో పాటు కలిపి ఉంచాలి. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో పాదరసము గంధపు చెక్క ఈ రెండు కలిపి ఉంచుతారో ఆ ఇంట్లో పరమేశ్వరుడి అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ రెండు కలిపే ఉంచాలి, విడిగా మాత్రం ఉంచకూడదు. అలాగే పసుపు అక్షింతలు పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అక్షింతల్లో కాస్త పసుపు కలిపి ఆ పసుపు అక్షింతలు పూజ గదిలో పెట్టుకోండి. పసుపు అక్షింతలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అసలు విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చినా, పచ్చకర్పూరంతో చేసిన నైవేద్యాలు పెట్టినా ఆయన ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక వెంటనే తీరుస్తాడు. కాబట్టి మీరేం చేస్తారంటే పూజ గదిలో ఒక డబ్బాలో పచ్చకర్పూరం వేసి తొమ్మిది లవంగాలు తొమ్మిది యాలక్కాయలు ఆ డబ్బాలో వేయండి. ఎందుకంటే లవంగాలు యాలక్కాయలు లక్ష్మీదేవికి ఇష్టం, పచ్చకర్పూరం విష్ణుమూర్తికి ఇష్టం. కాబట్టి డబ్బాలో పచ్చకర్పూరం వేసి తొమ్మిది లవంగాలు తొమ్మిది యాలక్కాయలు వేసి ఆ డబ్బా మీ పూజ గదిలో పెడితే లక్ష్మీనారాయణల విశేషమైన అనుగ్రహం మీ ఇంటిల్లిపాదికి పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే పూజ గదిలో తప్పకుండా ఉండవలసినటువంటిది తామర గింజలు. తామర గింజలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కొన్ని తామర గింజలు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ముత్యాల మాల ఉంటుంది, చిన్న ముత్యాల మాల లక్ష్మీదేవి ఫోటో పాదాల దగ్గర పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వెండి పూలంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరైనా లక్ష్మీదేవికి పూజ చేసుకునేటప్పుడు వెండితో చేసిన చిన్న చిన్న పూలతో పూజ చేస్తే బ్రహ్మాండంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి వస్తువులన్నీ పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటుండదు, ఆనందానికి లోటుండదు, నిరంతరము అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉంటారని సంప్రదాయం మనకు తెలియజేస్తుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.